రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే, మీరు మిరపనారు నేల మీద వేసుకున్న రైతులు చాలామంది ఉన్నారు. మిరపనారు నేల మీద వేసుకున్న రైతులు మెయింటెనెన్స్ ఏ విధంగా చేసుకోవాలి, మనకు మిరపనారు నేల మీద వేసుకొని మళ్ళీ తర్వాత నర్సరీలో పోయి తీసుకుంటే మనకు వచ్చే ప్రాబ్లం ఏంటిదనేది చెప్తాను. అదేవిధంగా మిరపనారు మీద మనము స్టార్టింగ్ నుంచి ఏమి స్ప్రే చేసుకుంటే మనకు ఈ వేరుకుళ్ళు, ఈ కుళ్ళుడు సమస్య కానివ్వండి, కాండం కుళ్ళు కానివ్వండి, అదేవిధంగా మనకు పురుగు సమస్య, వీటికి సంబంధించి మనం ఏమేమి స్ప్రే చేసుకోవాలి. సో ఈ వీడియోలో క్లుప్తంగా మాట్లాడుకుందాము. వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా తోటి వారికి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మన ఛానల్లో ఎప్పుడు ఆ అప్డేట్ అనేది వస్తుంటుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు మిరపనారు మనము నేల మీద తీసుకున్నాము, మనం మంచి సీడ్ తీసుకున్నాము, వైరస్ టాలరెన్స్ అని, అంటే వైరస్ని తట్టుకునే విధంగా, తెగుళ్ళను తట్టుకునే విధంగా మనం మంచి సీడ్ తీసుకుంటాము. ఆ సీడ్ తీసుకొని మనము నేల మీద మనం వేసుకుంటాం. సో దానికి మెయింటెనెన్స్ ఏ విధంగా తీసుకోవాలి, ఒకవేళ మనము మనము తెచ్చిన సీడ్ మనకు సరిపోకుండా మళ్ళీ మనం నర్సరీ నుంచి కొన్ని సీడ్స్ తీసుకుంటాం. సో మనం నేలలో నాటుకోవడానికి, పొలంలో నాటుకోవడానికి ఆ విధంగా తీసుకుంటే మనకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు మనం నేల మీద మనం వేసుకున్న సీడు మనకు సరిపోయే సరిపోయే విధంగా మనం మెయింటెనెన్స్ చేసుకోవాలి. ఇది మెయిన్. మనకు మనం వేసుకున్న సీడ్ మనకు సరిపో సరిపోలేదు, కొంత కొంతవరకు మనకు త తక్కువైంది. సో మనం ఏం చేస్తాం, నర్సరీ పోయి నర్సరీ పోయి మళ్ళీ సీడ్ తీసుకుంటాం. అక్కడ తీసుకునే సీడ్కి అది వైరస్ తట్టుకునే సీడ్ కాకపోవచ్చు, లేకుంటే తెగులను తట్టుకునే సీడ్ కాకపోవచ్చు. సో మనం ఏది పడితే అది తీసుకుంటాము నర్సరీలో. మనం ఫలానా సీడ్ అని ఉంటుందా అది, సో ఏది పడితే అది తీసుకుంటాము. సో దానికి వచ్చే వైరస్ మనం తీసుకున్న, మనం నేల మీద తీసుకున్న మన సీడ్కి వైరస్ని సోకే అవకాశం ఉంటుంది. అది తెగులు కావచ్చు, విల్ట్ కావచ్చు, వైరస్ కావచ్చు. సో మనము మన పొలంలో మనము తెచ్చుకున్న సీడ్ మనం నాటుకున్న తర్వాత మనకు తక్కువ పడ్డప్పుడు మనం నర్సరీ నుంచి ఏదో ఒకటి తీసుకొచ్చి మనం పొలంలో నాటితే ఆ నర్సరీకి నుంచి వచ్చే సీడ్కి మనకు వైరస్ వస్తే మనము పొలంలో మనం నాటిన సీడ్ కూడా వైరస్ సోకుతుంది. అది వైరస్ కావచ్చు, తెగులు కావచ్చు, విల్ట్ కావచ్చు. సో అది మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది. సో మనం తీసుకున్న సీడ్ని మనం మెయింటెనెన్స్ మంచిగా చేసుకోవాలి. మనం బయట నుంచి తెచ్చిన సీడ్కి వైరస్ వస్తే మనము తెచ్చిన సీడ్ కూడా వైరస్ అనేది సోకుతుంది, అదేవిధంగా విల్ట్ కూడా సోకుతుంది, తెగుళ్ళ సమస్య కూడా సోకుతుంది. కాబట్టి వైరస్ ఒక చెట్టుకు వస్తే అది రెండు మూడు ఒక్క నైట్లోనే రెండు మూడు చెట్లు కనబడతాయి. ఆ విధంగా ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకు వ్యాప్తి చెందుతుంది. కాబట్టి మనం మంచి సీడ్ అని తీసుకున్నాము, ఆ సీడ్ని అది మన పొలంలో సరిపోయే విధంగా మన నారుమడిలో మంచి మెయింటెనెన్స్ చేసుకోవాలి. నర్సరీ నుంచి మళ్ళీ సీడ్ తీసుకోకూడదు. ఒకవేళ మీరు మంచి సీడ్ తీసుకున్నారు, అదే సీడ్ మొత్తానికి మనం నర్సరీలో ఇచ్చి అదే సీడ్ని నాటుకోండి, నో ప్రాబ్లం. కానీ మనం తీసుకున్న సీడ్కి కాకుండా కొంచెం తక్కువైందని మనం ఏది పడితే అది సీడ్ తీసుకొని మన పొలంలో నాటితే దానికి వచ్చే వైరస్ మనం మన మనం తీసుకున్న సీడ్ కూడా వైరస్ సోకుతుంది. ఇది మెయిన్ పాయింట్, మీరు గుర్తు పెట్టుకోండి పెట్టుకోండి ఓకేనా. ఆ విధంగా మీరు ఆలోచించండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడు మనము మిరపనారు వేసుకున్నాము. మిరపనారు వేసుకున్న తర్వాత మనకు ఆరు రోజుల నుంచి మనకు జర్మినేషన్ అనేది వస్తూ ఉంటుంది. కొన్ని నెలలకు ఆరు రోజులు ఆరు రోజులు రావచ్చు, ఏడు రోజులు రావచ్చు, ఎనిమిది రోజులు రావచ్చు. అది సీడ్ బట్టి ఉంటుంది, మన నేల బట్టి కూడా ఉంటుంది. సో మనకు జర్మినేషన్ ఆరో రోజు నుంచి వస్తూ ఉంటుంది కాబట్టి మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. మనం పట్ మనం కప్పిన పట్టాలను ఒకసారి తీసి చూసుకోవాలి. ఆరో రోజు వచ్చిందా, ఏడో రోజు వచ్చిందా, ఏ రోజు అయితే వస్తుందో ఆ రోజు పడదాలు అయితే తీసేయాలి. తీయకుండా అట్లనే ఉంచిన అనుకో రెండు మూడు రోజులు, సో ఏమవుతుందంటే మనకు వచ్చిన మొలక శాతము తెగిపోతుంది, ఆ కాండం విరిగిపోతుంది, మనకు జర్మినేషన్ తగ్గిపోతుంది. సో ఆ విధంగా మనకు ప్రాబ్లం ఉంటుంది. సో మనకు ఆ జర్మినేషన్ వచ్చిన తర్వాత మనం పరదాలు తీసేసి మనం వెంటనే ఏం స్ప్రే చేయాలంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ స్ప్రే చేసుకోవాలి. బ్లూ కాపర్ అని చెప్తాం, బ్లైటాక్స్ అని చెప్తాం. కాపర్ ఆక్సిక్లోరైడ్ అయితే టెక్నికల్ కలిగి ఉంటుంది. సో దాన్ని మనము నేల తడిసే విధంగా స్ప్రే చేసుకుంటే మనకు ఎటువంటి అభ్యంతరం ఉండదు. సో మనము ఒక లీటర్ నీటికి వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్ చొప్పున మనము కాపర్ ఆక్సిక్లోరైడ్ అయితే స్ప్రే చేసుకోవాలి. దానితో పాటు మనకు ఇప్పుడు నేల వాతావరణం ఏ విధంగా ఉందంటే మబ్బుగా ఉంటుంది, మబ్బుగా ఉంది. అదేవిధంగా ప్రతిరోజు వర్షాలు పడుతూనే ఉంది. మామూలుగా పడ్డా కానీ ప్రతిరోజు పడుతూనే ఉన్నాయి. ప్రతిరోజు డే మొత్తం మబ్బుగానే ఉంటుంది. సో దా దాని ద్వారా ఏంటంటే మనకు పురుగు సమస్య విపరీతంగా అటాక్ అవుతుంది. మనకు వచ్చ పురుగు అనేది విపరీతంగా అటాక్ అవుతుంది. సో ఆ విధంగా ఆ విధంగా ఆ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మీరు కాపర్ ఆక్సిక్లోరైడ్తో పాటు ఎమామెక్టిన్ బెంజేట్ అనే టెక్నికల్ ఫైవ్ పర్సెంటేజ్ ఈసీ ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. మనకు బెంజర్ అని ప్రొక్లిన్ అనే టెక్నికల్ ఇవి కలిగి ఉంటుంది అనమాట. సో వీటిని తప్పకుండా మీరు కాపర్ ఆక్సిక్లోరైడ్తో పాటు వీటిని స్ప్రే చేసుకోండి. సో పురుగుకి తెగుళ్ళ సమస్య రాకుండా మనకు కాపాడుతుంది. సో ఆ విధంగా మీరు స్టార్టింగ్లో ఇవి స్ప్రే చేసుకోవాలి. దీని తర్వాత వచ్చేసి రెండు మూడు రోజుల్లో మీరు తప్పకుండా రిడోమిల్ గోల్డ్ స్ప్రే చేయండి. మెటలాక్సిల్ అనే టెక్నికల్ తప్పకుండా స్ప్రే చేసుకోవాలి. మెటలాక్సిల్ మనకు రిడోమిల్ గోల్డ్ వచ్చేసి మెటలాక్సిల్ అనేది ఫోర్ పర్సెంటేజ్ కలిగి ఉంటుంది. ఇంకోటి వచ్చేసి మ్యాంకోజెబ్ కలిగి ఉంటుంది అనుకుంటా, sixty four sixty three percent కలిగి ఉంటుంది. సో ఆ రెండు కాంబినేషన్లో మనకు రిడోమిల్ గోల్డ్ ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు రిడోమిల్ గోల్డ్ స్ప్రే చేయండి. లేదు రిడోమిల్ గోల్డ్ లేకుంటే మీరు మెటలాక్సిల్ అనే టెక్నికల్ సపరేట్గా కూడా కలిగి ఉంటుంది. సో దాన్నైనా స్ప్రే చేసుకోండి, చాలా మంచిది. సో దాంతోపాటు ఇంకోటి వచ్చేసి మనకు ఇది సాప్ అనే పొడి కలిగి ఉంటుంది, అందరికీ తెలిసిన ఇది ఫంగిసైడ్. అందులో వచ్చేసి మ్యాంకోజాము కార్బన్ రెండు టెక్నికల్గా ఉంటుంది, అది కూడా స్ప్రే చేయొచ్చు. సో మార్చి మార్చి స్ప్రే చేసుకుంటూ రండి. అదేవిధంగా మనకు పురుగు సమస్య ఉంటుంది కాబట్టి పురుగు పురుగు సంబంధించి మీరు ఎమిమెక్టిన్ బెంజోయేట్. మరి పురుగు సమస్య విపరీతంగా ఉంది, పెద్ద పెద్ద పురుగులు కూడా ఉన్నాయనుకుంటే మీరు తప్పకుండా కొరాజెన్ స్ప్రే చేసుకోండి, నో ప్రాబ్లం. సో ఆ విధంగా మాత్రం మీరు మెయింటెనెన్స్ అయితే చేస్తూ ఉండాలి, ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే వాతావరణం వర్షాలు ఎక్కువగా ఉన్నాయి, మబ్బు ఎక్కువగా ఉంది కాబట్టి ఏ టైంలో ఏది అటాక్ అవుతుందో మనకు తెలియదు. మనకు ఒక్క నైట్లోనే ఒక్క రాత్రిలోనే మనకు ఆ నారుమడి యొక్క రూపురేఖలు మారిపోతాయి. ఆ విధంగా అటాక్ అవుతుంది కాబట్టి తప్పకుండా అబ్జర్వ్ చేసి ఎప్పటికప్పుడు స్ప్రే చేస్తూ ఉండండి. సో ఆ విధంగా ఎందుకంటే మనం ఎక్కువ డబ్బులు పెట్టి నారు తీసుకున్నాం, గింజలు తీసుకున్నాము, సో దాన్ని మెయింటెనెన్స్ చేసుకుంటే మనమే నష్టపోతాం. సో ఆ విధంగా మెయింటెనెన్స్ ప్రతి ఒక్క రైతులు చేసుకోవాలి.
సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు గ్రోత్ మంచిగా రావాలి, మొక్కకి కావాల్సిన పోషకాలు అందాలి అనుకుంటే తప్పకుండా జీ ఫైవ్ కానివ్వండి, బయోవిటా కానివ్వండి, ఇలాంటి కాంబినేషన్ ఎంచుకోండి. సో మనకు ఇందులో వచ్చేసి ఏంటంటే జీ ఫైవ్లో వచ్చేసి ఏంటంటే సీవీడ్ ఉంటుంది, అమినో యాసిడ్ ఉంటుంది, హ్యూమిక్ యాసిడ్ ఉంటుంది, మనకు రూట్ రాట్ ప్రివెంటర్ అని, హెర్బల్ ఎక్స్ట్రాక్ట్ అని మనకు వేరు వ్యవస్థ మంచిగా డెవలప్ అవడానికి, మొక్క భూమి నుంచి పోషకాలు గ్రహించే విధంగా, మొక్క గ్రో గ్రీనిష్గా గ్రోత్ వచ్చే విధంగా మనకు చాలా ఎక్సలెంట్గా తోడ్పడుతుంది జీ ఫైవ్ అనేది. సో తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేసుకోండి. సో మీరు తెగుళ్ళ సమస్యకు సంబంధించి, పురుగు సమస్యకు సంబంధించి, మొక్కకు కావాల్సిన న్యూట్రియన్స్ ఆ విధంగా మనకు ఈ స్ప్రే చేసుకుంటూ వస్తే మనకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు నారుమడిలో. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇప్పుడు వర్షాలు ఎక్కువగా ఉంది కాబట్టి మనకు ఏదైతే పడ్డ వర్షం ఉందో ఆ వర్షపు నీరు అది నారుమడిలో ఇంకకుండా ఎప్పటికప్పుడు కిందికి పోయే విధంగా మనము నారుమడిని చూసుకోవాలి. నారు ఇంకే నారుమడిలో మనము పడ్డ వాటర్ మొత్తం లోపల ఇంకే విధంగా చూసుకోకూడదు. ఆ విధంగా చేసుకున్నట్లయితే మనకు ఆ నారు చనిపోవడం జరుగుతుంది, విల్ట్ సమస్య రావడం జరుగుతుంది, తెగుళ్ళ సమస్య రావడం జరుగుతుంది. సో అది విధంగా అది ఖచ్చితంగా మీరు పాటించండి. కొంతమంది ఫ్రెండ్స్ ఏంటంటే ఇప్పుడు ఆరు రోజులు అయింది, ఏడు రోజులు అయింది, ఇప్పుడు పైన పరదాలు తీసేస్తున్నాం, తీసేశారు కూడా. సో తీసేసిన తర్వాత ఏంటంటే వర్షం ఎక్కువగా పడుతూ ఉంది. సో ఆ విధంగా అప్పుడు ఏం చేయాలంటే తప్పకుండా మీరు నర్సరీలో ఏ విధంగా మనకు గొడుగు మాదిరి ఆ విధంగా వేసుకుంటారో ఆ విధంగా తప్పకుండా వేసుకోవాలి. ఎందుకంటే అప్పుడే తీసిన పరదా మీద ఆ నారు ఇంకా స్ట్రైట్గా నిలబడడానికి కొంచెం టైం తీసుకుంటుంది. ఆ గ్యాప్లోనే మనకు వర్షాలు ఎక్కువగా పడుతుందంటే అది కింద నుంచి కొట్టుకుపో కొట్టుకొని పోతుంది నారు అనేది. సో అప్పుడు మనకు ఇబ్బంది అవుతుంది, ఆ నారు సరిపోకుండా మనకి ఇబ్బంది అవుతుంది. సో అది ఆ విధంగా మన ప్రాబ్లం ఉంటుంది కాబట్టి తప్పకుండా చూసుకోండి. సో తప్పకుండా మీరు మీరు వేసుకునే నారు మీకు మీ పొలంలో సరిపోయే సరిపోయే విధంగా మీరు తెచ్చిన సీడ్ని మెయింటెనెన్స్ చేసుకోండి. మీరు మళ్ళీ ఇక్కడ పెట్టిన నారు మీ పొలంలో పెట్టి మళ్ళీ నర్సరీ నుంచి ఏదేదో తెచ్చి మీరు దానికి వచ్చే వైరస్ మళ్ళీ మనకు తెచ్చిన సీడ్కి కూడా అంటుతుంది కాబట్టి ఆ విధమైన పొరపాటు అయితే చేయకండి. మీరు సీడ్ నా నేల మీద వేసుకున్న సీడు మీకు ఒక ప్యాకెట్ ఎక్స్ట్రా అయినా సరి పర్లేదు, కానీ మీరు వేసుకున్న సీడ్ మీరు నాటుకోండి, మళ్ళీ నర్సరీ జోలికి వెళ్ళకండి. ఏదేదో తెచ్చి మళ్ళీ మీ పొలంలో నాటకండి. లేకపోతే మీరు నర్సరీలో ఇచ్చి అదే సీడ్ని నాటుకోండి, కానీ మీరు నేల మీద కాకుండా మీరు తెచ్చిన ప్యాకెట్లో నర్సరీలో ఇచ్చి అదే సీడ్ను పెట్టుకోండి, నో ప్రాబ్లం. కానీ ఏది పడితే అది మీరు తెచ్చిన సీడ్తో పాటు వేసుకుంటే ఆ సీడ్కి వచ్చే వైరస్ మన మనం తెచ్చిన సీడ్ కూడా వైరస్ అనేది సోకుతుంది కాబట్టి అది తప్పకుండా ప్రతి ఒక్క రైతులు గమనించండి. ఇది నేను చెప్ప చెప్పాల్సినది. అదేవిధంగా మెయింటెనెన్స్ అనేది కరెక్ట్గా ఇవ్వండి. ఫెర్టిలైజర్ అయితే తక్కువ అసలు వాడకండి, ఫెర్టిలైజర్ తక్కువ వాడండి. ఫెర్టిలైజర్ ఎక్కువ వాడితే నారు చనిపోవడం జరుగుతుంది కాబట్టి తక్కువ ఫెర్టిలైజర్ వాడకండి. సో ఆ విధంగా మెయింటెనెన్స్ చేయండి, తప్పకుండా మనకు మంచి జర్మినేషన్ శాతం పెరుగుతుంది, మనకు మనం తెచ్చిన సీడ్ మనకు సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఆ విధంగా తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే పాటించండి. మనము మిరప నారుని మన పొలంలో నాటే ముందు ఏం వేసుకోవాలి?
చాలామంది రైతులు డిఏపి అని, ఇరవై ఇరవై అని, పొటాస్ అని ఆ విధంగా వేసుకొని నాట్లు వేసుకుంటున్నారు. ఆ విధంగా అస్సలు వేయకండి. మనకు విల్టు చనిపోవడము ఆ విధంగా ప్రాబ్లం వస్తే వస్తూ ఉంటుంది. ఏం వేసుకోవాలి నేను చెప్తాను, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనకు మన పొలంలో మిరప నారుని మిరప మట్టు మీద నుంచి మన పొలంలో నాటే ముందు ఏం వేసుకుంటే మనకు విల్టు రాదు, తెగులు రాదు, మొక్క ఏపుగా నల్లగా గుబురుగా పెరగాలంటే ఏం వేసుకోవాలనేది నేను చెప్తాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, తోటి వారికి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. మనము ఇది మనం మిరప నారు వేసింది, నేను పన్నెండో తారీఖు వేసాను. ఈరోజు వచ్చేసి ఏంటంటే పదిహేనో తారీఖు. సో మూడు రోజులు అవుతుంది. ఇంకో మూడు రోజుల్లో నేను జర్మినేషన్ వచ్చిందా లేదా అని చెక్ చేస్తాను, వస్తే తీసేస్తాను. సో చాలామంది రైతులు ఇప్పుడే వేస్తున్న వాళ్ళు కూడా చాలామంది రైతులు ఉన్నారు. సో తప్పకుండా మీరు ఈ నేను చెప్పిన విధంగా పాటించండి. జర్మినేషన్ మంచిగా వచ్చే విధంగా మీరు మెయింటెనెన్స్ చేయండి. మీరు తెచ్చిన సీడ్ మీకు సరిపోయే విధంగా మీరు మెయింటెనెన్స్ చేస్తే మనకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఓకే, thanks for watching అండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.